ఈ సినిమా ఒక దీర్ఘాయుష్మాన్ సినిమా రిలీజ్ చేస్తున్నప్పుడు నా ఫ్రెండ్ అండ్ మా ప్రెసిడెంట్ దామోదర్ ప్రసాద్ గారిని కూడా రమ్మన్నాం. ఆయన వచ్చారు. వచ్చిన తర్వాత ఒక వేదిక ఉండేటప్పుడు మా బాధని, మా కష్టాన్ని హండ్రెడ్ పర్సెంట్ మా అంటే మా చిన్న సినిమాల బాధని, కష్టాల్ని చెప్పుకోవాల్సిన బాధ్యత మాకు ఉంటుంది. కనుక డిసిషన్ అనేది ఆయన ఒక్కడే తీసుకోలేడు. ఇప్పుడు మేము ఏదైతే చెప్పామో ఆ చెప్పింది ఈసీలో డిస్కస్ చేస్తాం. ఆ తర్వాత గవర్నమెంట్లో మా ఆల్రెడీ లెటర్లో పెడతాం. ఆ లెటర్లో పెట్టి గవర్నమెంట్లో కూడా చేయించుకుంటాం. అలాగే చిరంజీవి గారు కూడా చిన్న సినిమాల్ని ఆదుకుంటాను, చిన్న సినిమాలు నిలబెడతానని మాట ఇచ్చారు. కనుక ఇది చిరంజీవి గారి దృష్టిలో కూడా దాము గారు మేము మేము కానీ తీసుకెళ్తాం. తీసుకెళ్ళి మేము అడుగుతుంది ఐదో షో రెండున్నర షో ఎందుకు ఇమ్మంటున్నామంటే చిన్న సినిమా బతకాలి. చిన్న సినిమా రెండున్నర షో బాగుంది అంటే నాలుగు ఆటలు వేసుకోవచ్చు. రెండు సినిమా డి ఆటలు కూడా ఇప్పుడు పెద్దగా హెవీ రెంట్స్ అయిపోయాయి. ఆ రెంట్ల వల్ల పెద్దగా అవడం వల్ల అలాగే మెయింటెనెన్స్ కూడా రావట్లేదు. అలాగే మేము మల్టీప్లెక్స్లో కూడా అడిగింది ఇరవై పర్సెంట్ ఆక్యుపేషన్, డెబ్బై ఐదు రూపాయల టికెట్ ఎందుకు అడిగామంటే నూట యాభై రూపాయల టికెట్కి రావట్లేదు కాబట్టి పెద్ద సినిమా చిన్న సినిమా నాలుగు సినిమాల్లో వేస్తే పెద్ద సినిమాకి వెళ్తారు. కనుక చిన్న సినిమాకి ఆకర్షితులు అవ్వాలి అంటే డెబ్బై ఐదు రూపాయల టికెట్ ఉండాలి. మనం పాప్కార్న్ అంటే ఇరవై ఐదు రూపాయలు ఉండాలి, సమాసా అంటే ఇరవై ఐదు రూపాయలు ఉండాలి. ఐదు వందల యాభై వెయ్యి రూపాయలు పెట్టుకొని మల్టీప్లెక్స్కి ఎందుకు వెళ్తారు? రేపు రాబోయే తరం ఏమిటి మల్టీప్లెక్సెస్. మల్టీప్లెక్స్లో ట్వంటీ పర్సెంట్ ఆక్యుపేషన్ చిన్న సినిమా బతకాలి అంటే ఉండాలి. అది ఉండాలి అనేది మేము గవర్నమెంట్ని అడిగాం. గాంధీ గారి టైంలో tickets already twenty percent occupation ఉంది కాబట్టి మేము మల్టీప్లెక్స్ పేదవాడు బయట నుంచే ఉండి మా తా మా నాన్న మా తాతల నాడు ఇలా పలానా మల్టీప్లెక్స్ ఉండి కట్టారంటాను కాదు, దాంట్లో కూర్చొని సినిమా చూడాలా, దాంట్లో కూర్చొని పాప్కార్న్ తినాలా, కూల్ డ్రింక్ తాగాలా. కనుక అందుకే తక్కువ రేట్లలో ట్వంటీ పర్సెంట్ ఆక్యుపేషన్ ఇవ్వాలి అనేది మేము అడుగుతున్నది. మా చిన్న సినిమా నిర్మాతలనే కాదు, పేద ప్రజల తరపు నుంచి అభిమానుల నుంచి అడుగుతున్న ప్రశ్న ఇది. కనుక ఆ ప్రశ్నకి నేను దాము గారు ఉన్నారు కాబట్టి దాము గారిని మేము ఈసీలో అడిగినా మేము అడిగాం. ఆయన కూడా సానుకూలంగా అన్ని మీటింగ్లో పెట్టుకొని మాట్లాడాలి. ఇప్పుడు ఏంటంటే నేనేదో చెప్పేశానని గబగబా ఆయన మాట ఇవ్వడానికి ఆయన ఒక్కడు కాదు, నా యాభై రెండు మంది కూర్చొని మాట్లాడవలసిన విషయాలు ఇది. గవర్నమెంట్ రెండు రెండు రాష్ట్రాల్లో మాట్లాడవలసిన విషయాలు కాబట్టి నేను అడిగిన నా హక్కు కాబట్టి, మా అందరి మా అందరి హక్కు కాబట్టి, మా ప్రెసిడెంట్ కాబట్టి, నేను జాయింట్ సెక్రటరీ కాబట్టి నేను అడిగాను. అందరి దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి చిరంజీవి గారు పెద్దలు చిరంజీవి గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి మా చిన్న సినిమాలను ఎప్పటి నుంచో ఆయన ఏ రోజు కూడా చిన్న సినిమాలు ఉండాలి బాగుండాలి అని చెప్పి మొన్న మీటింగ్లో కూడా మొన్న గవర్నమెంట్ మీటింగ్లో కూడా Natti Kumar ఉండాలి, Natti Kumar అందరు చిన్నాళ్ళ తరపు నుంచి మాట్లాడతాడు, కంపల్సరీ ఉండాలని చిరంజీవి గారు నా పేరు వేసి చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లో నా పేరు వేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎప్పుడు కూడా ఆయనకు రుణపడి ఉంటాను. చిన్నవాళ్ళ కోసమే పోరాడతాను, చిన్న సినిమా నిర్మాతల కోసం, అందరి కోసం నేను ఈ అడుగుతున్న ప్రశ్నలన్నీ కూడా చిరంజీవి గారి సపోర్ట్ కానీ దాము గారు అందరూ అందరి సపోర్ట్తో, రెండు రాష్ట్రాల సపోర్ట్తో మేము సాధిస్తాం, అతి తక్కువ టైంలోనే సాధించి తీరుతామని మీకు అందరికీ వినిపిస్తూ, నా ప్రెసిడెంట్ కాబట్టి ఆయన ఒక్కడే ఇక్కడ డిసిషన్ తీసుకోలేడు. Thank you very much. Thank you వచ్చిన అందరికీ thank you.
ఇందాక ఇందాక Damodar గారు మాట్లాడుతూ ఇందాక దామోదర్ గారు మాట్లాడుతూ అందరూ ఒకే తాటి మీదకి రావాలి, అది జరగట్లేదు, యూనిటీ లేదు.
Thank you. గత యా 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 గతంలో మార్నింగ్ షో ఉండేది. మార్నింగ్ షో అనేది ఏంటంటే ఇప్పుడు పదిన్నర, అప్పుడు పదిన్నర షో ఉండేది. ఇప్పుడు మేము అడుగుతుంది ఏంటంటే మాకు ఒక్క షో కాబట్టి చిన్న సినిమా నిలబడాలంటే రెండున్నర షో ఇమ్మంటున్నాం. ఐదు షోలు పెట్టండి, నైన్ ఓ క్లాక్ నుంచి షోలు పెట్టండి. కానీ మాకు ఎందుకంటే మీకు నాలుగు షోలు ఉన్నాయి కాబట్టి మాకు ఒక్క షో ఇవ్వండి. మాకు సినిమా బాగా ఆడుతుందంటే మేము నాలుగు షోలు కూడా వెళ్తాం. కాబట్టి గతంలో పదిన్నర షో ఉండేది. గతంలో పదిన్నర షో సింధూరు పువ్వు అవ్వచ్చు, లేకపోతే సోమనీస్ సినిమాలు అవ్వచ్చు, ఎన్నో సినిమాలు ఆడది అవ్వచ్చు, లేకపోతే ఆడపడుచు అవ్వచ్చు, లేకపోతే ఎన్నో సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. అయిన తర్వాత వంద సంవత్సరాలు ఆడిన తర్వాత నాలుగు గంటలకు వెళ్ళాయి. కనుక మేమేం అడుగుతున్నామంటే ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి రెండున్నర షో ఇవ్వండి, మీరు నాలుగు షోలు వేసుకోండి. ఆ సినిమా బాగుంది అనుకోండి, మేము నాలుగు షోలకి వెళ్తాం. అందుకే నూట డెబ్బై ఐదు డిజిటల్ సినిమాల్లో లోపల మాత్రమే జియో పాస్ చేయమంటున్నాం, వన్ సెవెంటీ ఫైవ్. అందుకే seventy five rupees ticket and twenty percent occupation and multiplexes. డెబ్బై ఐదు రూపాయల టికెట్ మాత్రమే పెట్టండి అని అడుగుతున్నాం. ఇది చిరంజీవి గారి నుంచి అందరూ సానుకూలంగా ఉన్న చిన్న నిర్మాతలు కాపాడటానికి బతిక పెద్దవాళ్ళకి మేము వ్యతిరేకం కాదు. వాళ్ళు రేట్లు పెంచుకోండి, వాళ్ళు మాట్లాడుకోండి, సామాన్య ప్రజలు వచ్చే విధంగా రేట్లు పెంచుకోండి, చిన్నవాళ్ళని కూడా కాపాడండి, నిలబెట్టండి. అందరూ ఉంటేనే ఇండస్ట్రీ ఉంటుంది. కనుక అందరి కోసమే ఇండస్ట్రీ మాట్లాడుతున్నాం తప్ప ఇక్కడ ఇంకోటి అందరం కలిసే ఉన్నాం, అందరం కలిసే మాట్లాడుతాం. కాకపోతే చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటాయి. అన్నదమ్ముల్లో ఉండవా? ఆ మాత్రం అన్నదమ్ముల్లో అన్నీ ఉంటాయి. కూర్చుంటాం, మాట్లాడుకుంటాం, గవర్నమెంట్ల దగ్గర బతిమలాడుకుంటాం, ఒప్పించుకుంటాం. ఈసారి కంపల్సరీ సాధించుకుంటాం. Thank you very much. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.